Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈ 8 వస్తువులు మన ఇంట్లో ఉంటే అదృష్టాన్ని అనేది మనకు తప్పకుండా వరిస్తుందండి. అసలు ఇంకా సురుకంగా చెప్పాలి అంటే, ఈ 8 వస్తువులు మీ ఇంట్లో ఉన్నప్పుడు మీకు అదృష్టం రావటం ఎవ్వరూ ఆపలేరండి. ఇక ఆ 8 వస్తువులు ఏంటి, మీ ఇంట్లో ఎన్ని వస్తువులు ఉన్నాయి అనేది కూడా ఈ వీడియోలో మీరు తెలుసుకోవచ్చు అన్నమాట. వీడియో చూశాక మీ ఇంట్లో ఎన్ని వస్తువులు ఉన్నాయని కూడా కామెంట్ చేయటం అనేది తప్పకుండా చేయటం మర్చిపోవద్దనమాట. ఇంకొక విషయం ఏంటి అంటే, ఈ 8 వస్తువుల్లో ఈ 3 వస్తువులు మినిమం ఉన్నా కూడా మనకు చాలండి. ఇంకా 5 ఉంటే ఇంకా చాలా లక్ అన్నమాట. తప్పకుండా వారింట్లో లక్ అనేది, అదృష్టం అనేది తప్పకుండా చేరుతుంది. ఇక మనకు అదృష్టాన్ని చేకూర్చే ఆ 8 వస్తువులు ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక నార్మల్గా కొంతమంది పుట్టుకతోనే అదృష్టవంతులు, వాళ్ళు ఏమీ చేయనక్కర్లేదు, వాళ్ళు ధనవంతులుగా ఉంటారు. వాళ్ళు ఏది కోరితే కూడా అది వస్తుంది. అంటే అది వాళ్ళు పుట్టడమే అదృష్టంతో పుట్టారని కూడా చెప్పబడుతుంది అనమాట. కొంతమందికి అసలు అదృష్టం అంటే ఏంటి, ఎక్కడుంటుంది, ఎలా ఉంటుంది, ఒక్కసారి మేము కూడా చూడాలి అనే ఒక ఆతృత, అంటే అస్సలు ఏది కలిసి రాకుండా ఈసారి రాకపోతుందా ఈసారి రాకపోతుందా ఎదురు చూసి చూసి విసుగు చెందిన వాళ్ళు కూడా ఉంటారు. ఏది కూడా కలిసి రాకపోవటమే కదా దురదృష్టం అంటే. అదృష్టం అనేది మా జీవితంలో వస్తుందా, అసలు ఎలా ఉంటుంది, అది ఎక్కడ దొరుకుతుంది, ఎలా కొనుక్కోవాలి, ఇట్లా కూడా అంత నిరాశ పడిపోయి ఉంటారన్నమాట మరికొంతమంది. కాబట్టి మనం అదృష్టం బేసిక్గా పుట్టుకతో రాకపోయినా కూడా కొంతమంది కష్టపడి సంపాదించుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ కష్టపడి సంపాదించే టైంలో కష్టానికి తగ్గ ప్రతిఫలం రావటం కూడా అదృష్టం బేస్ మీదే ఉంటుందండి. కాబట్టి మనం శ్రమ చేసి ప్రయత్నిస్తూ కష్టపడుతూ ఉంటాం, కానీ అదృష్టం చేకూర్చేందుకు ఇలాంటి ఒక 8 వస్తువులు కూడా మనం మన ఇంట్లో పెట్టుకున్నప్పుడు తప్పకుండా మనకు లక్ అనేది ఫేవర్ చేస్తుంది అన్నమాట. ఇక అందులో మొట్టమొదటిది గోమాత అండి. ఆవు దూడ బొమ్మ అంటాం కదా, ఏదైనా సరే ఆవు దూడ బొమ్మ అనేది మీరు వెండిలో తెచ్చుకున్నారా, బంగారంలో తెచ్చుకున్నారా, లేదా రాగిలో తెచ్చుకున్నారా, బ్రాసోలో తెచ్చుకున్నారా, పింగాణీలో తెచ్చుకున్నారా, మట్టి బొమ్మ తెచ్చుకున్నారా, అది మీ ఇష్టం అన్నమాట. మీ స్తోమతకి తగ్గట్టు ఏదైనా సరే మీ యొక్క పూజ రూమ్లో కానీ హాల్లో, కబోర్డ్లో, కొంతమంది షో బేస్ మీద కూడా పెట్టుకుంటారు. ఎట్లా అయినా సరే మీరు పూజ రూమ్లో పెట్టుకున్నా లేదా హాల్లో పెట్టుకున్నా కూడా తప్పకుండా లక్ ఫేవర్ చేసే ఒక ఆవు దూడ బొమ్మ అన్నమాట. తప్పకుండా ఇది కూడా కొనుక్కోవటానికి తప్పకుండా ప్రయత్నించండి.
ఇక రెండవది పూర్ణ కలశం. పూర్ణ కలశం అంటేనే మనకు అర్థమైపోతుంది, ఆ నిండు కుండ అన్నమాట. ఈ పూర్ణ కలశం మనం మామూలుగా వ్రతాలకి ఇలా వాడుకుంటూ ఉంటామండి. కానీ ఈ పూర్ణ కలశం అనేది మన ఇంట్లో ఒక ఫోటో ఫ్రేమ్ లాగా ఉన్న, చాలామంది మెయిన్ గేట్ దగ్గర అంటే పెద్ద మామూలుగా మనకు ముఖద్వారం ఉంటుంది కదా, అక్కడ పైన మనకు తలుపు దగ్గర కొంతమంది చేయించుకుంటారు పూర్ణ కలశం, అటు ఇటు ఏనుగులు ఉన్నట్టు, లేదా ఒక యంత్రం మీద ఆ పూర్ణ కలశం ఉండేటట్టు ఇలా కూడా కొంతమంది ఫిక్స్ చేసి ఉంటారనమాట వుడ్లో కూడా. అలా ఉన్నా కానీ లక్ అనేది బాగా ఫేవర్ చేస్తుంది. ఇంకా వాళ్ళ ఇంట్లో అదృష్టమే ఉంటుందని కూడా చెప్పబడుతుంది అన్నమాట. అలా లేని వాళ్ళు మనం పూర్ణ కలశం ఒక చిన్నది చిన్నది కూడా పూజ రూమ్లో పెట్టుకొని పూజించుకోవచ్చు, లేదా కబోర్డ్లో పెట్టుకోవచ్చు. లేదా మాకు అట్లా కొనుక్కునేది ఇష్టం లేదండి, మాకు డబ్బులు లేవండి అనుకున్నప్పుడు, అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ అనుకున్నప్పుడు ఫోటో రూపంలో కూడా మనం ఇంట్లో అనేది పెట్టుకోవటం చాలా మంచిది. అంటే ఆ ఇంట్లో సిరి సంపదలు ఎప్పుడు నిండుగా ఉంటాయన్నమాట. ఇక తర్వాతది అదృష్టాన్ని చేకూర్చేది తెల్ల ఏనుగులండి. ఆ తెల్ల ఏనుగులు కూడా ఇట్లా తొండం పైకెత్తి ఉంచి ఆశీర్వదిస్తున్నట్లు ఉంటే ఆ ఇల్లు అదృష్టవంతమైన ఇల్లు అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. చాలామంది వుడ్లో పెట్టుకో ఉంటారు, లేదా బ్రాసోలో కొనుక్కో ఉంటారు, పింగాణిలో పెట్టుకో ఉంటారు. ఎలా అయినా సరే మీరు కబోర్డ్లో పెట్టుకోన్నా, షోగా పెట్టుకో ఉన్నా, కొంతమంది ఫోటో ఫ్రేమ్ లాగా ఉళ్ళుతో అల్లి పెట్టుకో ఉంటారు. ఎలా అయినా సరే ఈ తెల్ల ఏనుగులు ఇలా తొండం పైకెత్తి ఉన్నట్లు పెట్టుకున్నప్పుడు ఆ ఇంట్లో అదృష్టం అనేది పుష్కలంగా ఉంటుంది అని చెప్పి చెప్పబడుతుంది. కాబట్టి మీరు కూడా ఏదో ఒక రకమైన వస్తువు అనేది, అంటే ఏదో ఒక మెటీరియల్లో తప్పకుండా తెల్ల ఏనుగులను కూడా ఇంట్లో లక్ ఫేవర్ కోసం పెట్టుకోవచ్చు అనమాట. ఇక నెక్స్ట్ అందరి ఇళ్లలో ఉండవలసింది స్వస్తిక్ అండి. మనం ఏదైనా శుభం శుభం అనే గుర్తుకి మనకు స్వస్తిక్ అనే ఒక సింబల్ అనేది ఎంతగానో ఉపయోగిస్తాము. ఇందాక చెప్పినట్లుగానే చాలామంది వుడ్లోనే ఫిక్స్ చేసి ఉంటారనమాట. అంటే మెయిన్ డోర్కి పైన గ్లాస్ పెట్టి దాంట్లో ఓం అలాగే స్వస్తిక్ ఇలాగా మనకు సింబల్ అనేవి కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే పసుపు కుంకుమతో తలుపు మీద ఎప్పుడు స్వస్తిక్ ఉండేలా చూసుకుంటారు. కొంతమంది ఫోటో ఫ్రేమ్ స్వస్తిక్ పెట్టుకొని పూజ రూమ్లో పెట్టుకొని బొట్లు పెట్టి పూజ కూడా చేస్తూ ఉంటారనమాట. ఇలా ఏదో ఒక రూపంలో మన ఇంట్లో స్వస్తిక్ ఉండటం చాలా శ్రేష్టం, అదృష్టాన్ని తీసుకొస్తుందని చెప్పి కూడా చెప్పబడుతుంది. ఇక తర్వాత మన ఇళ్ళల్లో ఉండవలసిన వస్తువు చేపండి. ఈ చేప అంటే మీనం అనే ఒక బొమ్మ మీరు బ్రాసోలైనా షోబేస్ మీద పెట్టుకున్న, బంగారులో పెట్టుకున్న, వెండిలో పెట్టుకున్న, రాగిలో పెట్టుకున్న, లేదా పింగాణిలో పెట్టుకున్న ఈ యొక్క చేప అంటే మత్స్యం అనేది మన ఇంట్లో ఈ బొమ్మ కూడా ఉండటం చాలా మంచిది. ముఖ్యంగా చెప్పాలంటే మన హిందూ శాస్త్ర ప్రకారం మత్స్యావతారానికి చాలా ప్రాముఖ్యత ఉందండి. మనకు దశావతారాలలో ఈ మత్స్యావతారం మనం చాలా దైవంగా పూజిస్తూ ఉంటాం. అలాంటి మత్స్యమైన ఈ యొక్క చేప గుర్తు అనేది, చేప సింబల్ అనేది, చేప బొమ్మ అనేది మన ఇంట్లో ఉండటం అదృష్టాన్ని తీసుకొస్తుంది. తర్వాత మన ఇంట్లో ఉండవలసిన ఒక వస్తువు ఏంటి అంటే కల్పవృక్షం. మనకు ఈ కల్పవృక్షం అలాగే శంకు కానివ్వండి, ఇవన్నీ కూడా లక్ష్మీదేవి కానివ్వండి, ఇవన్నీ కూడా పాల సముద్రం చిలికేటప్పుడు బయటపడ్డ వస్తువులు అన్నమాట. అంటే పాల సముద్రం నుంచి వెలువడిన వస్తువులు. అందువల్ల ఇవన్నీ కూడా మనకు లక్ష్మీ స్వరూపాలుగా భావించబడుతుంది. కాబట్టి ఈ కల్పవృక్షం అనేది కూడా మన పూజ గదిలో కూడా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. మనకు ఈ చాలా వరకు అమ్ముతూ ఉన్నారండి. ఈ కల్పవృక్షంలోనే ఒక స్టాండ్ లాగా ఇచ్చి దీపం పెట్టుకునేట్లు, అక్కడ ఏదైనా మనకి ఇష్టమైన దేవుడు వినాయకుడు కానీ, సాయిబాబా కానీ, అమ్మవారు కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, లక్ష్మీదేవిని కానీ ఎవరినైనా కూడా అక్కడ మనం పెట్టుకునేలాగా కూడా మనకు చాలా రకాలుగా అమ్ముతూ ఉన్నారు. కాబట్టి ఈ కల్పవృక్షం అనేది కూడా ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉండాలి. కల్పవృక్షం అంటేనే ఏంటి, మనం ఏది కోరితే అది వరాలు ఇచ్చే ఒక వృక్షం అంట. కాబట్టి ఈ కల్పవృక్షాన్ని కూడా మన ఇంట్లో పెట్టుకోవటం చాలా మంచిది. ఇక తర్వాత మన ఇంట్లో ఉండవలసింది శంకు. ఈ శంకు అనేది ఇందాక చెప్పినట్లే మనకు ఈ సముద్రం, పాల సముద్రం చిలికేటప్పుడు బయటపడ్డ వస్తువులు కాబట్టి ఇవి కూడా లక్ష్మీ స్వరూపాలుగా భావించబడుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి పూజ గదిలో ఈ యొక్క శంకు అనేది తప్పకుండా ఉండాలి. చిన్నదైనా పెద్దదైనా మన ఇష్టం, మన ప్లేస్ని బట్టి, పూజ గది ప్లేస్ని బట్టి కూడా మనం కొనుక్కొని పూజించుకోవచ్చు అనమాట. ఇది కూడా మనకు అదృష్టాన్ని చేకూరుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా తెచ్చిపెట్టుకోండి. ఇక ఆఖరిగా మన ఇంట్లో ఉండవలసిన వస్తువు ఏంటి అంటే ఇట్లాంటి ఒక చాట అన్నమాట. అంటే చాట అనేది లక్ష్మీ స్వరూపమే కదండి. మనం పొరపాటును కూడా ఈ చాటని కాలుతో తొక్కకూడదు అని చెప్పి అంటూ ఉంటాం. ఈ చాటలో బియ్యం వేసి చెరుక్కుంటూ ఉంటాం. కానీ కాబట్టి పూర్వకాలంలో వచ్చి మామూలుగా ఒక ముత్తైదువులు చనిపోయినప్పుడు, ముత్తైదువుగా చనిపోయినప్పుడు వాళ్ళకి ఎక్కువగా చాటలు అనేది రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చి పంపించేవాళ్ళు అనమాట. ఎందువల్లంటే అది ఒక ముత్తైదుతనం లేదా ఒక లక్ష్మీ స్వరూపం, ఒక అమ్మవారి స్వరూపంగా భావించేవారు. ఇప్పటికి కూడా మనం చాటని కింద బోళ్ళ వేయకూడదు, తొక్కకూడదు అని చెప్పి అంటూ ఉంటారు. అంటే అది లక్ష్మీ స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం. కాబట్టి ఈ చాటని మామూలుగా మనం ఇంట్లో వాడుకునే చాటని ఎక్కడంటే అక్కడ పెట్టుకోలేం కదండి. కాబట్టి మనం బ్రాసోలోనో ఏదో ఒక వైట్ కలర్ షేడ్లో, వెండి కోటింగ్లోనో అట్లాగా మనం ఈ చాటని తీసి పెట్టుకోవాలి. ఆ చాటలో కూడా అష్టలక్ష్ములను చెక్కబడి ఉంటుందన్నమాట. అలాంటి చాట అనేది తెచ్చుకొని మన షోగా కూడా మన హాల్లో తగిలించి పెట్టుకోవచ్చు, అదృష్టాన్ని తీసుకొచ్చుకోవచ్చు. సో అది ఫ్రెండ్స్. ఇంకా ముఖ్యమైన మరొక వస్తువు ఏంటి అంటే గవ్వలు కూడా. మనకు ఎల్లో కలర్ లక్ష్మీ గవ్వలు, తెల్ల గవ్వలు, బ్రౌన్ షేడ్ గవ్వలు, ఏ గవ్వలైనా కూడా మన ఇంట్లో పూజ రూమ్లో ఉంటే చాలా అదృష్టం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఎన్ని వస్తువులు మీ ఇంట్లో ఉన్నాయి అని కూడా నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే మాత్రం 5 వస్తువులు అనేది ఉన్నాయండి. ఈ చాట, తర్వాత చేప అనేది లేదు, ఏనుగులు అనేవి లేవు. కాబట్టి మా ఇంట్లో 5 వస్తువులు అయితే నేను పెట్టుకున్నాను. కాబట్టి మీ ఇంట్లో ఎన్ని వస్తువులు ఉన్నాయి కూడా కామెంట్ అయితే చేసేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం, జై వారాహిమాత.